శ్రీ మల్లన్న చరిత్ర భాగం 4 భావములతో కలిసి సుమారు 50 నిమిషాల కోసం పూర్వ భాగాల్లోని కథను కొనసాగిస్తూ భావప్రధానంగా వివరించబడింది. Dash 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 త్రిశూల చిహ్నం కథ ప్రారంభం. శ్రీ మల్లన్న దేవుని చరిత్రలో భాగం 4 అనేది అతని అవతార రహస్యాన్ని, బాల్యం, భక్తుల సేవా ప్రాధాన్యతను మరియు ధర్మ పరిరక్షణలో ఆయన పాత్రను మరింత లోతుగా వివరిస్తుంది. ఈ భాగం సుమారు 50 నిమిషాల కవచంగా వినిపించేలా భావంతో చెబితే ఇలా ఉంటుంది. డాష్ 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 మూలిక బాల్యం మరియు చింతలపల్లి సీను. శ్రీ మల్లన్న చిన్ననాటి నుంచే అసాధారణ శక్తులు కలవాడు. చింతలపల్లి అనే గ్రామంలో ఆయన తన బాల్యాన్ని గడిపాడు. అక్కడే తొలిసారిగా గ్రామ ప్రజలకు నీతి, ధర్మం నేర్పించిన గొప్ప గురువు అయ్యాడు. చిన్న వయస్సులోనే జలపాతం వద్ద తపస్సు చేయటం, జంతువులను మాయచేసి కాపాడటం వంటి ఘటనలు ప్రజల ఆశ్చర్యానికి గురయ్యాయి. మెరిసే నక్షత్రం భావం. చిన్న వయస్సు నుంచే మల్లన్న ప్రజల బాగోగుల కోసం ధర్మ మార్గాన్ని అనుసరించినవాడు. ఇది భక్తికి ముళ్ల బాట అయినా విశ్వాసంతో నడిచినవారికి కాంతిమార్గం. డాష్ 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 విరుద్ధ దిశల్లో ఉంచిన రెండు కత్తులు బలవంతులపై యుద్ధం. భూమిపై ఆ సమయంలో ఉన్న దురాచార పాలకులు ప్రజలను దోచుకుంటూ ధర్మాన్ని తుళ్లించేవారు. శ్రీ మల్లన్న తండ్రి విశ్వనాథ్ సూచనతో వారి నిరంకుశత్వానికి ఎదిరించాడు. ఓసారి రాజకుమారులైన హరిశ్చంద్ర, మధురావతి అనే దంపతులను రక్షించడానికి మల్లన్న ఒక వీర యోధుడిగా పరిణమించాడు. మెరిసే నక్షత్రం భావం, ధర్మాన్ని కాపాడే క్షత్రియత్వం, భగవంతుని సేవలో నిజమైన అర్పణ. మల్లన్న యుద్ధం అంటే న్యాయానికి నిలబడి దుష్టులకు గుణపాఠం చెప్పటమే. డాష్ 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 చెర్రీ పువ్వు భక్తుల కోసం చేసిన ఉపకారాలు. ఈ భాగంలో మల్లన్న భక్తుల పట్ల చూపిన అపార కరుణ వివరించబడుతుంది. ఆయన దగ్గరకు వచ్చేవారు వృద్ధులు, రైతులు, నిరుపేదలు. ఒక్క మాటకే వర్షం కురిపించినది, వృక్షాల్ని పండించినది, రోగులకు బానిసలుగా తిరిగినది ఇతనే. ఒక రైతు భూమి కరువుతో బాధపడుతున్నప్పుడు మల్లన్న గాలిలో తడిగా చేతిని ఊపగా మేఘాలు కమ్ముకుని వర్షం పడింది. అందరూ మల్లన్నే సాక్షాత్తు పరమేశ్వరుడు అని నమ్మడం మొదలుపెట్టారు. మెరిసే నక్షత్రం భావం, భక్తి అంటే ప్రశాంతత కాదు, బాధితుడి బాధను తనదిగా భావించి సాయపడటం. డాష్ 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 స్ఫటికబంతి తపస్సు మరియు శక్తి సిద్ధి. శివుని అంశంగా పుట్టిన మల్లన్న తపస్సుకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవాడు. అతని తపస్సు వల్ల స్వయంగా శివుడు దర్శనమిచ్చాడు. ఆయనకు వరమిచ్చి, నీ పేరు ప్రజల నోళ్లలో నిత్యం ఉండాలి, నీ ధర్మ మార్గం ఆచరణలోకి రావాలి అని ఆశీర్వదించాడు.
మెరిసే నక్షత్రం భావం, మానవుడి స్థాయిని దాటి దేవత్వానికి చేరాలంటే తపస్సే మార్గం. Dash dash dash. ఓం చివరి సందేశం. ఈ భాగం చివర మల్లన్న తన భక్తులతో మాట్లాడుతూ ఇలా చెప్పినట్టు చెబుతారు. గ్రేటర్ దేన్, ధర్మం నడిపే బాటన నేనున్నాను. నన్ను పిలవడం కాదు, నా బాటన నడవండి. నా ఆశీర్వాదం మీ వెంటే ఉంటుంది. Dash dash dash. పద్మం భంగిమలో వ్యక్తి భాగం 4కు తాత్పర్యం 50 నిమిషాల మౌలిక భావ సమర్పణ. ఈ భాగం ధర్మ పునఃస్థాపనలో మల్లన్న పాత్రను వివరిస్తుంది. బాల్యం నుంచి భగవత్కార్యానికి ప్రవేశించిన విశిష్టతను చూపిస్తుంది. ప్రజల కోసం తన శక్తిని వినియోగించుకున్న మానవతా భావాన్ని తెలియజేస్తుంది. తపస్సు ద్వారానే పరమార్థ సిద్ధి సాధ్యమని చెప్పుతుంది. Dash dash dash. ఇలాంటి మరిన్ని భాగాల కోసం అడగండి. మల్లన్న చరిత్రను పూర్తిగా భావంతో చెప్పడం కొనసాగిస్తాను. తర్వాతి భాగం కావాలా? శ్రీ మల్లన్న చరిత్ర భాగం 5 భావం సుమారు 50 నిమిషాలు. శీర్షిక ధర్మ పరిరక్షణ కోసమై మల్లన్న తపస్సు. Dash dash dash. భాగంలో ముఖ్యాంశాలు. ఈ భాగంలో మల్లన్న దేవుడు ధర్మ పరిరక్షణ కోసంగా తన శక్తిని ఎలా విస్తరించాడో, భక్తుల పట్ల ఆయన కరుణ మరియు శత్రువుల పట్ల ధైర్యంగా ఎలా నిలబడ్డాడో వివరించబడుతుంది. మల్లన్న తపస్సు, ఆయన శక్తుల ఆధిక్యం, ప్రజల మీద ఉన్న ప్రేమ ఇవన్నీ ఇందులో ప్రాధాన్యంగా కనిపిస్తాయి. Dash dash dash. ప్రారంభం. శ్రీ మల్లన్న తపస్సులో మునిగిపోయాడు. ప్రాజాపతుల దూషణ, ప్రజల పట్ల అసమానతలు, రాజుల దుర్నీతిని చూసి ఆయన మనస్సులో తీవ్ర ఆవేదన కలిగింది. అందుకే న్యాయం పరిరక్షించేందుకు తపస్సు చేపట్టాడు. తన తపస్సు ద్వారా పరమశివుని అనుగ్రహం పొందాడు. అప్పటికి మల్లన్న పరిపూర్ణశక్తులతో యుక్తుడయ్యాడు. ఆయన రూపం మరింత ప్రకాశవంతమైంది. ఆయుధాలు స్వయంగా ఆయనకు లభించాయి: త్రిశూలం, ఖడ్గం, ధ్వజం. Dash dash dash. ప్రజాపాలనకు మల్లన్న ముందుకు రావడం. శివుని అనుగ్రహంతో మల్లన్న ధర్మరక్షకునిగా మారి ప్రజల లోపలికి అడుగుపెట్టాడు. న్యాయాన్ని స్థాపించేందుకు, అధర్మాన్ని నశింపజేయేందుకు ప్రయాణమయ్యాడు. ప్రజలు మల్లన్నను చూసి ఉల్లాసంతో నినాదాలు చేశారు. జై మల్లన్న! ఆదికేశవుడి ఆవిర్భావం మల్లన్న. అతని దర్శనం పొందగానే ప్రజలు ధైర్యాన్ని పొందారు. ఏ ఇంట్లో ధర్మహీనత ఉండేది, మల్లన్న దర్శనం తర్వాత ఆ ఇళ్లలో శాంతి నెలకొనింది. Dash dash dash. శత్రువులతో పోరాటం. దుర్మార్గ రాజులు, ప్రజల రక్తం పీల్చే అధికారులపై మల్లన్న తన దీర్ఘ దృక్కోణంతో ముందుకు వెళ్లాడు.
వారు భయపడినా తమ గర్వంతో పోరుకు సిద్ధమయ్యారు. ఒక పెద్ద యుద్ధం చోటు చేసుకుంది. మల్లన్న తన త్రిశూలాన్ని చేతబట్టి ధైర్యంగా వీరంగా యుద్ధం చేశాడు. శత్రువులు తట్టుకోలేక పారిపోయారు. ప్రజలు ఆనందంతో విగ్రహాలు ప్రతిష్ఠించారు. Dash dash dash. Mallanna భక్తుల పట్ల కరోనా. ఒక వృద్ధ దంపతులు పసికందును ఆరోగ్యంగా చుట్టలేక అల్లాడుతుంటారు. మల్లన్న వారి ఇంటికి వచ్చి శుభాశీర్వాదం ఇచ్చాడు. నీ ఇంట్లో వెలుగు వాస్తవం అవుతుంది అని. కొద్ది రోజుల్లో ఆ శిశువు ఆరోగ్యవంతంగా ఎదిగింది. ఇలా మల్లన్న భక్తులకు అండగా నిలుస్తాడు. Dash dash dash. ముగింపు భాగం. ఈ భాగం చివరగా మల్లన్న ధర్మాన్ని స్థాపించి కొమురవెల్లిలో తన స్థానం ఏర్పరచుకున్న సందర్భం చెప్పబడుతుంది. అక్కడే శ్రీ మల్లన్న ఆలయం ఏర్పడింది. మల్లన్నే మా బంధువు, మా దైవం, మా రక్షకుడు అనే నినాదాలు ఆ ప్రాంతంలో మార్మోగిపోతున్నాయి. Dash dash dash. తాత్పర్యం: మల్లన్న తన తపస్సు ద్వారా శక్తులు పొందిన దేవత. ప్రజల కోసం త్యాగం చేసిన ధర్మవీరుడు. శత్రువులను ధైర్యంతో ఎదుర్కొన్న క్షత్రియాత్ముడు. భక్తుల పట్ల దయతో నిండిన కరుణామూర్తి. Dash dash dash. మీకు కావాలంటే ఈ భాగాన్ని ఆడియో స్క్రిప్ట్ లేదా పాత్రలతో నాటకం రూపంలో కూడా ఇవ్వగలుగుతాను. ఇంకా మల్లన్న చరిత్ర ఆరో భాగం సిద్ధమవుతుందా? శ్రీ మల్లన్న చరిత్ర భాగం 4 భావములతో కలిసి సుమారు 50 నిమిషాల కోసం పూర్వ భాగాల్లోని కథను కొనసాగిస్తూ భావప్రధానంగా వివరించబడింది. Dash dash dash. త్రిశూల చిహ్నం కథ ప్రారంభం. శ్రీ మల్లన్న దేవుని చరిత్రలో భాగం 4 అనేది అతని అవతార రహస్యాన్ని, బాల్యం, భక్తుల సేవా ప్రాధాన్యతను మరియు ధర్మ పరిరక్షణలో ఆయన పాత్రను మరింత లోతుగా వివరిస్తుంది. ఈ భాగం సుమారు 50 నిమిషాల కవచంగా వినిపించేలా భావంతో చెబితే ఇలా ఉంటుంది. Dash dash dash. మూలిక బాల్యం మరియు చింతలపల్లి సీను. శ్రీ మల్లన్న చిన్ననాటి నుంచే అసాధారణ శక్తులు కలవాడు. చింతలపల్లి అనే గ్రామంలో ఆయన తన బాల్యాన్ని గడిపాడు. అక్కడే తొలిసారిగా గ్రామ ప్రజలకు నీతి, ధర్మం నేర్పించిన గొప్ప గురువు అయ్యాడు. చిన్న వయస్సులోనే జలపాతం వద్ద తపస్సు చేయటం, జంతువులను మాయచేసి కాపాడటం వంటి ఘటనలు ప్రజల ఆశ్చర్యానికి గురయ్యాయి. మెరిసే నక్షత్రం భావం: చిన్న వయస్సు నుంచే మల్లన్న ప్రజల బాగోగుల కోసం ధర్మ మార్గాన్ని అనుసరించినవాడు. ఇది భక్తికి ముళ్ల బాట అయినా విశ్వాసంతో నడిచినవారికి కాంతిమార్గం. Dash dash dash. విరుద్ధ దిశల్లో ఉంచిన రెండు కత్తులు బలవంతులపై యుద్ధం. భూమిపై ఆ సమయంలో ఉన్న దురాచార పాలకులు ప్రజలను దోచుకుంటూ ధర్మాన్ని తుళ్లించేవారు.
శ్రీ మల్లన్న తండ్రి విశ్వనాథ్ సూచనతో వారి నిరంకుశత్వానికి ఎదిరించాడు. ఓసారి రాజకుమారులైన హరిశ్చంద్ర, మధురావతి అనే దంపతులను రక్షించడానికి మల్లన్న ఒక వీర యోధుడిగా పరిణమించాడు. మెరిసే నక్షత్రం భావం, ధర్మాన్ని కాపాడే క్షత్రియత్వం, భగవంతుని సేవలో నిజమైన అర్పణ. మల్లన్న యుద్ధం అంటే న్యాయానికి నిలబడి దుష్టులకు గుణపాఠం చెప్పటమే. Dash dash dash. Cherry పువ్వు భక్తుల కోసం చేసిన ఉపకారాలు. ఈ భాగంలో మల్లన్న భక్తుల పట్ల చూపిన అపార కరుణ వివరించబడుతుంది. ఆయన దగ్గరకు వచ్చేవారు వృద్ధులు, రైతులు, నిరుపేదలు. ఒక్క మాటకే వర్షం కురిపించినది, వృక్షాల్ని పండించినది, రోగులకు బానిసలుగా తిరిగినది ఇతనే. ఒక రైతు భూమి కరువుతో బాధపడుతున్నప్పుడు మల్లన్న గాలిలో తడిగా చేతిని ఊపగా మేఘాలు కమ్ముకుని వర్షం పడింది. అందరూ మల్లన్నే సాక్షాత్తు పరమేశ్వరుడు అని నమ్మడం మొదలుపెట్టారు. మెరిసే నక్షత్రం భావం, భక్తి అంటే ప్రశాంతత కాదు, బాధితుడి బాధను తనదిగా భావించి సాయపడటం. Dash dash dash. స్ఫటికబంతి తపస్సు మరియు శక్తి సిద్ధి. శివుని అంశంగా పుట్టిన మల్లన్న తపస్సుకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవాడు. అతని తపస్సు వల్ల స్వయంగా శివుడు దర్శనమిచ్చాడు. ఆయనకు వరమిచ్చి, నీ పేరు ప్రజల నోళ్లలో నిత్యం ఉండాలి, నీ ధర్మ మార్గం ఆచరణలోకి రావాలి అని ఆశీర్వదించాడు. మెరిసే నక్షత్రం భావం, మానవుడి స్థాయిని దాటి దేవత్వానికి చేరాలంటే తపస్సే మార్గం. Dash dash dash. ఓం చివరి సందేశం. ఈ భాగం చివర మల్లన్న తన భక్తులతో మాట్లాడుతూ ఇలా చెప్పినట్టు చెబుతారు. గ్రేటర్ దేన్, ధర్మం నడిపే బాటన నేనున్నాను. నన్ను పిలవడం కాదు, నా బాటన నడవండి. నా ఆశీర్వాదం మీ వెంటే ఉంటుంది. Dash dash dash. పద్మం భంగిమలో వ్యక్తి భాగం 4కు తాత్పర్యం 50 నిమిషాల మౌలిక భావ సమర్పణ. ఈ భాగం ధర్మ పునఃస్థాపనలో మల్లన్న పాత్రను వివరిస్తుంది. బాల్యం నుంచి భగవత్కార్యానికి ప్రవేశించిన విశిష్టతను చూపిస్తుంది. ప్రజల కోసం తన శక్తిని వినియోగించుకున్న మానవతా భావాన్ని తెలియజేస్తుంది. తపస్సు ద్వారానే పరమార్థ సిద్ధి సాధ్యమని చెప్పుతుంది. Dash dash dash. ఇలాంటి మరిన్ని భాగాల కోసం అడగండి. మల్లన్న చరిత్రను పూర్తిగా భావంతో చెప్పడం కొనసాగిస్తాను. తర్వాతి భాగం కావాలా? శ్రీ మల్లన్న చరిత్ర భాగం 7 భావము సుమారు 50 నిమిషాలు వింటే వచ్చే అంతమంత. Dash dash dash. భావసారాంశం. శ్రీ మల్లన్న చరిత్ర భాగం 7లో మల్లన్నుడి ధర్మ పరిరక్షణ, భక్తుల సంక్షేమం కోసం చేసిన ఆధ్యాత్మిక ప్రయత్నాలు మరియు ధైర్య సాహసాలు ప్రధానంగా చర్చించబడతాయి.
ఈ భాగంలో మల్లన్న స్వామి ఋషుల ఆశీర్వాదంతో మరింత పరాక్రమవంతుడిగా మారడం, అతని శక్తి ప్రభావంతో దుష్ట శక్తుల నాశనం, భక్తుల రక్షణ వంటి అంశాలు ఉంటాయి. డాష్ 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 1. మహాత్ముల సందర్శన. ఈ భాగంలో కొమురవెల్లి ప్రాంతానికి ప్రముఖ ఋషులు విచ్చేస్తారు. వారు మల్లన్నుని మహిమాన్వితమైన వ్యక్తిగా గుర్తించి అతనికి ఆశీర్వాదం ప్రసాదిస్తారు. మల్లన్న తపస్సులో తలమునకలై ఉన్న సమయంలో భక్తుల ఆపత్కాలాన్ని ఋషుల సహాయంతో ఎదుర్కొంటాడు. డాష్ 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 2. దుష్ట శక్తుల ధ్వంసం. ఒక కొత్త దుష్టరాక్షసుడు మాయాదుర్యోధనుడు గ్రామ ప్రజలను భయపెడుతూ స్త్రీలను అపహరిస్తూ మాయాగానాలు చేస్తూ ఉంటాడు. మల్లన్న స్వామి తన సైన్యంతో కలిసి అతని పాపపుంజాన్ని నాశనం చేస్తాడు. ఈ యుద్ధవర్ణన చాలా గొప్పది. వేద మంత్రాలతో కూడిన తంత్రశక్తులు, శక్తిపాతం, మల్లన్న నృసింహ తత్వం ప్రదర్శన మొదలైనవి. డాష్ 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 3. భక్తుని శరణాగతి. ఒక చిన్న బాలుడు తండ్రిని కోల్పోయి శరణు కోరుతూ మల్లన్న ఆలయానికి వచ్చి గర్భగుడిలో బిగబట్టి ఏడుస్తాడు. మల్లన్న స్వామి ప్రత్యక్షమై అతన్ని దత్తపుత్రునిగా అంగీకరిస్తాడు. ఇది మల్లన్న భక్తి యొక్క శక్తిని ప్రతిబింబించే ఘట్టం. డాష్ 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 4. ధర్మ ప్రవచనం. మల్లన్న భక్తులకు ధర్మ చాటాలను బోధిస్తూ సమాజంలో మంచి విలువలను పెంపొందించడానికి ప్రారంభిస్తాడు. శివతత్వం, ఆత్మ నిబద్ధత, మోక్ష మార్గం వంటి అంశాలపై స్వయంగా ఉపదేశాలు ఇస్తాడు. భక్తులు తరతరాలుగా ఈ వాక్యాలను అనుసరిస్తూ జీవితాన్ని మేలుచేసుకుంటారు. డాష్ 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 5. జాతర ప్రారంభ ఆదేశం. ఈ భాగంలో మల్లన్న స్వామి కొమురవెల్లిలో ప్రతి ఏడాది జాతర నిర్వహించాలని ఆదేశిస్తాడు. ఇది ప్రజల సమైక్యత, భక్తి వికాసానికి బలమైన ఆధారం అవుతుంది. భక్తులు వందలాది కిలోమీటర్ల దూరం నుంచి నడక ప్రయాణంతో జాతరకు వస్తారు. ఈ జాతర ప్రారంభ ఘట్టం ఈ భాగానికి ప్రత్యేక ఆకర్షణ. డాష్ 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 6. దేవతల ఆశీర్వాదం. మల్లన్న ధర్మ పరిరక్షణలో తలమునకలై ఉన్నప్పుడు దేవీ పార్వతి, విష్ణుమూర్తి మరియు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతనికి మరింత శక్తిని అందిస్తారు. ఇది మల్లన్ను సర్వశక్తిమంతుడిగా నిలబెట్టే ఘట్టం. డాష్ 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 7. మానవ రూపంలో దర్శనం. ఈ భాగం ముగింపులో మల్లన్న స్వామి తన భక్తులకు మానవ రూపంలో దర్శనమిస్తాడు. ఇది భక్తుల మనస్సులో అపార భక్తిని కలిగిస్తుంది. మానవ రూపంలో మల్లన్న స్వామి ధార్మిక వేషధారణతో ప్రజల సమస్యలు ఆలకించి వారికి దిక్సూచనలు ఇస్తాడు. డాష్ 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 ఉపసంహారం. ఈ భాగం మొత్తం మల్లన్న స్వామి పరమభక్తి, ధర్మ నిబద్ధత, దుష్టశిక్షణ మరియు భక్తుల పరిరక్షణను కేంద్రంగా తీసుకుని సాగుతుంది. ఈ భాగం విన్నవెంటనే మనసులో మల్లన్నుడి శక్తి పరాక్రమాలు పటంగా నిలుస్తాయి. భక్తుల క్షేమం కోసం జీవించడమే మల్లన్న స్వామి జీవిత లక్ష్యం అని ఈ భాగం స్పష్టంగా తెలియజేస్తుంది.
Dash dash dash. భాగం 8 కోసం సిద్ధంగా ఉండండి. మల్లన్నుని కళ్యాణ మహోత్సవ ఘట్టం. ఇది 60 నిమిషాల భావంతో అందించబడుతుంది. ఇంకా కావాలంటే చెప్పండి. శ్రీ మల్లన్న చరిత్ర భాగం 8 భావం సుమారు 50 నిమిషాల కంటెంట్. కొమురవెల్లి మల్లన్న కథ ఆధారంగా భక్తి, ధర్మం, వ్రతనిష్ఠ ప్రధాన అంశాలు. Dash dash dash. త్రిశూల చిహ్నం భాగం 8 మల్లన్న దేవుని మహిమలు, పరాక్రమం, ప్రజలపై కరోనా. ప్రారంభం. శ్రీ మల్లన్న దేవుని చరిత్ర 8వ భాగంలో ఆయన సత్యవ్రతము, భక్తుల పట్ల కరోనా మరియు ధర్మపరంగా ప్రజల జీవితాల్లో ఆచరణాత్మక మార్పులు తెచ్చిన ఘట్టాల గురించి విపులంగా చెప్పబడుతుంది. ఈ భాగం ప్రధానంగా మల్లన్న స్వామి చేసిన కొన్ని మహిమలు, దుర్మార్గుల సంహారము మరియు భక్తులకు ఆశీర్వాదాల గురించి ఉంటుంది. Dash dash dash. 1. భక్తిపరమైన దర్శనము. ఒక రోజు దయామయుడైన మల్లన్న స్వామికి కొమురవెల్లికి ఓ ఆబలగొప్ప భక్తురాలు వస్తుంది. ఆమె పేరు మంగమ్మ. ఆమెకు పిల్లలు లేరు. ఎన్నో సంవత్సరాలుగా ఆమె భక్తితో మల్లన్న సేవ చేస్తూ ఉంది. ఒక రోజు ఆమె మల్లన్న ఆలయంలో దీపారాధన చేస్తూ ఇలా ప్రార్థిస్తుంది. గ్రేటర్ దేన్ స్వామీ, నా ఇంట బిడ్డల నవ్వులు వినాలని ఎన్నో వ్రతాలు చేసి ఉండను. నీ కృప వల్ల నాకు బిడ్డల బంగారం కావాలి. మల్లన్న స్వామి ఆ భక్తురాలి నిజమైన భక్తిని చూసి ఆమెకు పుట్టబోయే పిల్లవాడి గురించి దీవనం ఇచ్చాడు. నీ గర్భంలో పుట్టే బాలుడు ధర్మపరిరక్షకుడు అవుతాడు. ఈ సంఘటన భక్తులు ఎలా ఉండాలో మిగతా భక్తులకు సందేశంగా మారింది. Dash dash dash. 2. దుర్మార్గుడి సంహారం, కాళీ చరిత్ర. ఆ సమయంలో పక్క గ్రామంలో కాళీ అనే దుర్మార్గుడు పేద ప్రజలను దోచుకుని పాలిస్తున్నారు. అతను మల్లన్నను ఓ సాదాసీదా దేవుడిగా చూసి అవమానించే ప్రయత్నం చేశాడు. మల్లన్న స్వామి ఆ దుర్మార్గుడి చర్యలను భరించలేక తపస్సులోంచి బయటకు వచ్చి కాళీని వార్న్ చేశాడు. కాని కాళీ వినలేదు. చివరికి మల్లన్న స్వామి తన సింహరూపాన్ని ధరిచి దుర్మార్గుడిని యుద్ధానికి పిలిచాడు. మల్లన్న, కాళీ మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. విషకలుషిత ఆయుధాలతో వచ్చిన కాళీని మల్లన్న స్వామి తన త్రిశూలంతో సంహరిస్తాడు. గ్రేటర్ దేన్ ఇది మానవ సమాజంలో ధర్మం మరియు అధర్మం మధ్య యుద్ధానికి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. Dash dash dash. 3. జ్ఞానబోధ, రైతులకు మల్లన్న వరం. ఒక విపత్తు సమయంలో పల్లె రైతులు కరువుతో ఇబ్బంది పడుతున్నారు. ఎడారి వర్షాలు లేక పంటలు బాగా ఎండిపోతాయి. రైతులు అందరూ మల్లన్న ఆలయంలో చేరి పాడుతూ ప్రార్థిస్తారు. గ్రేటర్ దేన్ మల్లన్న, మా పొలాల పచ్చదనం నీ కరుణపైనే ఆధారపడి ఉంది. ఆ భక్తిని చూసి మల్లన్న స్వామి మేఘాలపై తన మంత్రశక్తి ద్వారా ప్రభావం చూపించి వర్షాన్ని కురిపిస్తాడు.
పల్లె మళ్లీ పచ్చబడుతుంది. రైతులు ఆనందంతో మల్లన్నకు పాలాభిషేకం చేసి ఉత్సవం నిర్వహిస్తారు. డాష్ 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 4. అమ్మవారి దర్శనం, మల్లన్నకు శక్తిదీప్తి. ఈ భాగంలో మల్లన్న స్వామికి అమ్మవారి దర్శనం లభిస్తుంది. ఆమె ఆయన్ని ఆశీర్వదించి భవిష్యత్తులో మరింత భక్తులకు సేవ చేసే శక్తి, జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది. ఈ సందర్భంలో అమ్మవారి నుండి మల్లన్న స్వామి ఒక దివ్య ఖడ్గాన్ని స్వీకరిస్తాడు. అది కేవలం యుద్ధానికి కాదు, ధర్మాన్ని పరిరక్షించడానికి, భక్తుల కష్టాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. Dash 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 5. భక్తుల కోసం మల్లన్న వ్రత నియమాలు. ఈ భాగంలో మల్లన్న స్వామి భక్తులకు కొన్ని వ్రత నియమాలు బోధిస్తాడు. ప్రతి మంగళవారం ఉపవాసం, కొమురవెల్లి గిరి పాదయాత్ర, నెయ్యితో దీపారాధన, పాలు, ముడిప్పులు సమర్పణ. ఈ నియమాలు పాటిస్తే మనఃశాంతి, కుటుంబ సౌఖ్యం, ఆరోగ్య లాభాలు లభిస్తాయని మల్లన్న స్వామి చెప్పాడు. డాష్ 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 ముగింపు. ఈ 8వ భాగం చివర్లో మల్లన్న భక్తులపై తన అనుగ్రహాన్ని చూపిస్తూ, గ్రేటర్ దేన్, యవ్వనంలో నేను యోధుడిని, వృద్ధాప్యంలో తపస్విని, కాని మీ భక్తిలో నేను శాశ్వతానందాన్ని పొందుతున్నాను అని చెప్పి, కొమురవెల్లి పర్వతంపై తన ధ్యాన స్థలానికి వెళ్లి మౌనవ్రతం తీసుకుంటాడు. డాష్ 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 జపమాల పూసలు. ఈ భాగం నుండి గుణపాఠం. నిజమైన భక్తికి దేవుడు ఎల్లప్పుడూ దగ్గర ఉంటాడు. ధర్మం ఎప్పటికీ అధర్మాన్ని జయిస్తుంది. కష్టకాలంలో విశ్వాసం ఉంటే దేవుని అనుగ్రహం లభిస్తుంది. డాష్ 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 ఇది 50 నిమిషాల శ్రీ మల్లన్న చరిత్ర పార్ట్ 8 యొక్క భావం. మీరు దీన్ని ఆడియోలో వినాలంటే నేను స్క్రిప్ట్ రూపంలో తయారు చేయగలను. కావాలంటే చెప్పండి.